హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్స్ తీసుకునేటువంటి పెన్షన్ లబ్ధిదారులందరి కోసము ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే తీసుకువచ్చాను. సో తాజాగా ప్రభుత్వము ఒక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. సో మీకు పెన్షన్ల పంపిణీలో కొత్త మార్పులు అయితే తీసుకువచ్చిందనమాట. కొత్త రూల్స్ అయితే తీసుకొచ్చి ఆ రూల్స్ ప్రకారమే మీకు పెన్షన్ అయితే పంపిణీ చేస్తుంది ఇంక నుంచి. సో అవేమిటో నేను మీకు ఈ వీడియోలో అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పెన్షన్స్ తీసుకునేటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ వీడియోని ఎండ్ వరకు చూడండి. తెలియనటువంటి వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేయండి. సో మీ యొక్క ఫ్యామిలీలో ఎవరైనా పెన్షన్స్ తీసుకుంటుంటారు కదా, వాళ్ళందరికీ కూడా తెలియచేయపరచండి ఈ ఇన్ఫర్మేషన్ని. ఓకేనా? చాలామందికి యూజ్ అవుతుంది. సో ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రాసెస్లోనైతే పెన్షన్ అయితే తీసుకోవాలన్నమాట ఇంక నుంచి. ఓకేనా? నేను క్లియర్గా అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరందరూ కూడా తప్పకుండా వీడియోని ఎండ్ వరకు చూసి ఇన్ఫర్మేషన్ షేర్ చేసి లైక్ చేయకుండా అయితే వెళ్ళొద్దు. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆన్లో అయితే పెట్టుకునేసేయండి. ఈ వీడియో కింద హైప్ అనే బటన్ అయితే ఉంటుంది. ఈ హైప్ అనే బటన్ మీద క్లిక్ చేసి ఈ వీడియోకి హైప్ కూడా ఇవ్వండి. లేట్ చేయకుండా టాపిక్లో కనుక వచ్చేసినట్లయితే, తాజాగా ప్రభుత్వం మనకు ఈ యొక్క చేయూత పెన్షన్ల మీద కొన్ని కొత్త రూల్స్ అనేటువంటి వాటిని అయితే తీసుకువచ్చిందనమాట. ఓకేనా? ఈ రూల్స్ అనేటువంటివి మొట్టమొదటిగా ఎందుకు తీసుకొచ్చింది, పెన్షన్ల పంపిణీలో కొత్త మార్పులు ఎందుకు తీసుకొచ్చింది, ఓకేనా అని కనుక చూసుకున్నట్లయితే, సో రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది కూడా బోగస్ పెన్షన్స్ అయితే తీసుకున్నట్లు ప్రభుత్వం అయితే గుర్తించగా, ఈ బోగస్ పెన్షన్స్ అన్నింటినీ కూడా అరికట్టడం కోసం మనకు ఈ యొక్క కొత్త రూల్స్ అనేటువంటి వాటిని తీసుకురావడం అయితే జరిగిందనమాట. లబ్ధిదారులకి ఇక నుంచి ఫేస్ రికగ్నిషన్ తప్పనిసరి అయితే చేసిందనమాట. మీకు పెన్షన్ ఇచ్చేటప్పుడు ఇంక నుంచి ఫేస్ రికగ్నిషన్ అంటే మీ యొక్క ఫేస్ని స్కాన్ చేసుకొని ఈ విధంగా స్కాన్ చేసుకున్నాక మీరా కాదని యాప్లో అయితే తెలుస్తుంది. యాప్ ద్వారా స్కాన్ చేస్తారు మీకు. ఓకేనా? సో యాప్ ద్వారా స్కాన్ చేశాక మీరా కాదని అయితే డీటెయిల్స్ మొత్తం కూడా వస్తాయి మీవి. దాని తర్వాత మీకు పెన్షన్ అయితే ఇవ్వటం జరుగుతుంది. ఇంకా నుంచి ఈ యొక్క పెన్షన్ల పంపిణీలో ఫ్రాడ్ అనేటువంటిది జరిగి జరగకుండా చేయడానికి ప్రభుత్వం ఈ రూల్ అనేటువంటిది తీసుకొచ్చింది అనమాట, కొత్త విధానం. ఓకేనా? సో చాలామంది నాకు తెలిసి మ్యాక్సిమం కూడా తీసుకుంటూ ఉంటారు బోగస్ పెన్షన్స్ను. వీటన్నిటిని కూడా అరికడుతూ ఉన్నారు. బోగస్ పెన్షన్స్ తీసుకున్నటువంటి వాళ్ళందరినీ కూడా తొలగించేస్తున్నారు అనమాట. అయితే ఈ యొక్క ఫేస్ రికగ్నిషన్ తప్పనిసరి పెట్టింది. సో మాకు ఫేస్ రికగ్నిషన్ అనేటువంటిది ఎలా తీసుకుంటారు, మేము ఏం చేయాలి అని మీకు ఒక డౌట్ కూడా రావచ్చు. సో దాని గురించి అయితే ఇప్పుడు మనం క్లియర్గా తెలుసుకుందాం. ఓకేనా? బోగస్ పెన్షన్లకు చెక్ పెట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వము కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది.
ఇకపై పెన్షన్ లబ్ధిదారులకు ఫేస్ రికగ్నిషన్ తప్పనిసరి చేయాలని ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. అందుకే ఈ యొక్క పెన్షన్లను అందేలా చూడాలని, మనకు అర్హులకే ఈ యొక్క పెన్షన్లు అనేటువంటివి అందేలా చూడాలని ప్రభుత్వము లక్ష్యంగా అయితే పెట్టుకోవడంతో, ఇందులో భాగంగా మనకు ఇవాల్టి రోజు నుంచి పెన్షన్ లబ్ధిదారుల కోసము మనకు ఈ యొక్క ఫేస్ రికగ్నిషన్ నమోదు ప్రక్రియ అయితే ప్రారంభించాలని సెర్ఫ్ అయితే ఆదేశాలు జారీ చేసిందనమాట అధికారులకు. సెర్ఫ్ అంటే ఈ యొక్క పేదరిక నిర్మూలన సంస్థ. సో ఈ యొక్క పేదరిక నిర్మూ నిర్మూలన సంస్థ నుంచి డిఆర్డిఓలకు, జిల్లాల గ్రామీణ అభివృద్ధి అధికారులకు ఆదేశాలు అయితే వెళ్ళాయన్నమాట. దీనికోసము రూపొందించినటువంటి యాప్లో ఫోటో అప్లోడ్ చేసేందుకు అవసరమైనటువంటి స్మార్ట్ ఫోన్లు, ఓకేనా, స్మార్ట్ ఫోన్లు, వేలిముద్ర పరికరాలు, అదేవిధంగా ఇతర ఎక్విప్మెంట్స్ మొత్తం కూడా బ్రాంచ్ పోస్ట్ మాస్టర్లు, అంటే మీకు వాళ్ళే కదా పెన్షన్ అనేటువంటిది పంపిణీ చేసేది, సో పోస్ట్ మాస్టర్లకు అందించాలని సూచించడం అయితే జరిగింది. ఒకవేళ ఈ యొక్క పరికరాలు అనేటువంటిది అందకపోతే పోస్ట్ మాస్టర్లకు ఈ పో ఈ ఫోన్స్ కావచ్చు, ఈ బయోమెట్రిక్ వేసేటువంటి ఎక్విప్మెంట్ కావచ్చు, ఓకేనా, ఇతరవేమైనా అందకపోయినట్లయితే సో వాళ్ళ యొక్క, ఓకేనా, ఈ పోస్ట్ మాస్టర్లు ఉన్నారు కదా, వాళ్ళ యొక్క సొంత మొబైల్లోనే ఈ యాప్ను ఇన్స్టాల్ చేసుకొని ఈ ఫేస్ రికగ్నిషన్ ద్వారా పెన్షన్ అనేటువంటిది అయితే పంపిణీ చేయాలని అయితే ప్రభుత్వం మనకు చాలా అంటే చాలా స్ట్రిక్ట్గా అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది అనమాట. మీరు ఇక్కడ గమనించవచ్చండి. సో మనకు ఎంత ఇదిగైతే చెప్తుందో ప్రభుత్వము, సో ఇంకా నుంచి ఈ యొక్క బోగస్ పెన్షన్స్ అయితే కంప్లీట్గా తొలగించేస్తారనమాట, అరికడతారు. ఎవరు కూడా బోగస్ పెన్షన్స్ తీసుకోవడానికి అయితే ఇంక వీలు ఉండదు అనమాట. ఎందుకంటే డైరెక్ట్గా వాళ్ళు వచ్చి మీ మొబైల్ వాళ్ళ మొబైల్ ఫోన్లోనే ఫేస్ రికగ్నిషన్ అంటే మీ ఫోటో తీసుకొని మీరా కాదా అని అది క్యాప్చర్ చేస్తుంది యాప్లో. సో క్యాప్చర్ చేసుకున్నాక మీ డీటెయిల్స్ అనేటువంటివి అయితే వస్తాయి. ఆ తర్వాత మీకు పెన్షన్ డబ్బులు అయితే ఇస్తారనమాట. ఓకేనా. సో ఇదివరకు అయితే మనకు ఈ విధంగా లేదు. ఇదివరకు వచ్చేసి ఎలా ఇస్తున్నారు, సో మీ దగ్గరకు వచ్చేది వాళ్ళు ఈ యొక్క ఫింగర్ ప్రింట్ అథెంటికేషన్ అనేటువంటిది అయితే తీసుకునే వాళ్ళు. సో దాని తర్వాత మీకు పెన్షన్ డబ్బులు అనేటువంటిది అయితే పంపిణీ చేసేవాళ్ళు అనమాట. సో దాని గురించి కూడా చెప్తాను. సో మీ వేలు ముద్రతో చాలా సమస్యలు అనేటువంటివి అయితే నెలకొల్తున్నాయని ప్రభుత్వం అయితే మరొక వైపు ఈ యొక్క ప్రాసెస్ని కూడా తీసుకొచ్చిందనమాట. ప్రతి నెల పెన్షన్ ఇచ్చే టైంలో వృద్ధాప్య కారణంగా వేలు ముద్రలు పడకపోవడంతో ఇబ్బందులు అయితే తలెత్తుతున్నాయన్నమాట. సో మ్యాక్సిమం చాలామంది కూడా వృద్ధులే ఉంటారు కాబట్టి వాళ్ళకి కొంతమందికి ఈ యొక్క వేలు ముద్రలు అయితే పనిచేస్తుండొచ్చు, కొంతమందికి పడకపోవచ్చు. సో వీటి వల్ల చాలా సమస్యలు అయితే ఎదుర్కొంటున్నారు అధికారులు పెన్షన్స్ ఇచ్చేటప్పుడు కావచ్చు, అదేవిధంగా పెన్షన్ లబ్ధిదారులు కూడా పెన్షన్స్ అయితే తీసుకోవడం లేదన్నమాట. ఎందుకంటే వాళ్ళకి వేలు ముద్ర పడితేనే కదా వాళ్ళకి పెన్షన్ అయితే ఇస్తారు, లేదంటే ఇవ్వరు కదా. సో అందువల్ల కొంత కొంతమందికి పెన్షన్ కూడా తీసుకోవడం లేదు, వాళ్ళు కోల్పోతున్నారు అనమాట. వీటన్నిటిని కూడా దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం మనకు ఈ మార్గాన్ని అయితే తీసుకొచ్చిందనమాట, ఫేస్ రికగ్నిషన్ మార్గాన్ని. కంపల్సరీగా ఇంక నుంచి ఫేస్ రికగ్నిషన్ తీసుకొని మీకు పెన్షన్ అనేటువంటిది అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఈ యొక్క ఫింగర్ ప్రింట్లు పడినటువంటి వారికి పంచాయతీ సెక్రటరీలు, పోస్ట్ మాస్టర్లు, బిల్ కలెక్టర్లు ధృవీకరించిన తర్వాతే పెన్షన్ అయితే ఇచ్చేటువంటి వాళ్ళు అనమాట. ఇంతకుముందు ప్రత్యేక యాప్లో లబ్ధిదారుల వివరాలు నమోదు చేసి తర్వాత ప్రతి నెల వారి ఫోటోలు తీసి యాప్లో పెట్టిన తర్వాతే పెన్షన్ జారీ చేసేలా చర్యలు అయితే తీసుకుంటున్నారు. ఈ ప్రాసెస్లో అయితే జరుగుతుంది అనమాట మీకు. అంతేకాకుండా కొన్ని చోట్ల పెన్షన్దారులు మృతి చెందినా సరే వాళ్ళ పేర్లు జాబితా నుంచి తొలగించడం లేదు. ఓకేనా? సో మనకు కొంతమంది చనిపోయి ఉంటారు అనమాట, వాళ్ళ పేర్లు కూడా పెన్షన్స్ నుంచి అయితే తొలగించడం లేదనమాట జాబితాల నుంచి. సో వా అప్పుడు వాళ్ళు కూడా పెన్షన్స్ తీసుకున్నట్లే అర్థం. దీంతో వారి సారీ వారి పేరుపై ఇంకా పెన్షన్లు అనేటువంటిది అయితే పొందుతున్నట్లు ప్రభుత్వం దృష్టికి రావడంతో ఈ నిర్ణయం అయితే తీసుకుంటున్నారు. ఓకేనా? సో కొంతమంది చనిపోయినా సరే వారి పేర్లు అర్హుల జాబితాల నుంచి తొలగించకపోవడంతో వాళ్ళ పేర్లు అనేటువంటి వాళ్ళే ఉంటే ఇంకా కంటిన్యూగా ప్రతి నెల కూడా పెన్షన్ వాళ్ళకి వెళ్తూ ఉంటుంది కదా గవర్నమెంట్ నుంచి. బట్ వాళ్ళైతే లేరు, ఇక వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ సంథింగ్ ఎవరైతే తీసుకుంటున్నారో ఈ విధంగా బోగస్ పెన్షన్స్ అయితే తీసుకుంటున్నట్లు గుర్తించారు. ప్రభుత్వం దృష్టికి అయితే వెళ్ళింది. ఇక ఇక నుంచి మనకు స్ట్రిక్ట్గా ఈ యొక్క ఆదేశాల మేరకు పెన్షన్స్ అనేటువంటిది అయితే పంపిణీ చేయాలన్నమాట మీకు. సో ఇదే విధానంలో అయితే చేస్తారు. సో మీరు వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ చేయవలసింది ఏంటంటే ఇవాళ రోజు నుంచి ఒక ఫేస్ రికగ్నిషన్ నమోదు ప్రక్రియ అయితే మొదలవుతుంది. సో మీరందరూ కూడా వెళ్ళి ఈ ఫేస్ రికగ్నిషన్ నమోదు ప్రక్రియను అయితే పూర్తి చేసుకోండి. మీకు అది పూర్తి చేసుకుంటేనే రేపు మీకు పెన్షన్ ఇవ్వడానికి వచ్చినప్పుడు మీకు క్యాప్చర్ చేసుకుని అయితే పెన్షన్ అయితే ఇస్తారనమాట, లేదంటే ఎవరు. సో ఇది అందరికీ కూడా తెలుసు తెలియాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ అందరూ కూడా తెలుసుకోవాలి, యూజ్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్ అండి. తెలియనటువంటి వాళ్ళకి కూడా షేర్ చేయండి. సో ఇది ఈ యొక్క కొత్త విధానం అనేటువంటిది ఏంటి అని. సో ఇది ఎప్పటి నుంచి అయితే చెప్తున్నారు, బట్ ఎప్పటి నుంచో మనకు ఇంప్లిమెంట్ చేయలేదు. ఈసారి అయితే ఎట్టకేలకి ప్రభుత్వం దృష్టికి అయితే వెళ్ళిందనమాట, బోగస్ పెన్షన్స్ తీసుకుంటున్నారని. అందువల్ల కొంచెం స్ట్రిక్ట్గా అయితే తీసుకునింది ఈసారి, కాబట్టి ఇంప్లిమెంట్ అయితే చేస్తున్నారు ఈ ప్రాసెస్ని. ఓకేనా? సో మీకు ఇందులో ఏమైనా డౌట్స్ ఉన్నా సరే అడగండి, నేను వెంటనే రెస్పాండ్ అయితే అవుతాను. సో కంటెంట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching this.